హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో అయితే Dongargarh bamleshwari Mata దర్శనంకి అయితే వెళ్ళాము. బ్లాగ్ అయితే మొత్తం బ్లాగ్ అయితే ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమందరం కలిసి ఉదయం 6:30కి అయితే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. అలా వెళ్ళేసరికి అక్కడ డొంగర్గఢ్ చేరుకునేసరికి 8 గంటలు అయితే టైం అయిందనమాట. ఉదయానికి ఇలాగా వెళ్తున్నాం కాబట్టి ఇలా దేవుడి పాటలు వేసుకుంటూ మంచిగా అయితే స్టార్ట్ అయ్యాము. ఉదయానికి పిల్లలు అంతా రెడీ అయిపోయి చక్కగా అయితే వెళ్తున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ బమలేశ్వరి మాత దర్శనానికి చాలా రోజులు అంటే చాలా సంవత్సరాలు అనుకోవచ్చు వెళ్ళాము. మా పాప చిన్నప్పుడైతే వెళ్ళాము. ఇప్పుడు మళ్ళీ ఇలా అయితే వెళ్తున్నాము. అసలు ఈ దర్శనానికి మేము వెళ్ళాలి అని సడన్గా అనుకున్నాము. ముందు రోజు అలా మధ్యాహ్నం అలా అనుకున్నాం అనమాట. అనుకుంటూ తెల్లవారుసరికి అయితే రెడీ అయిపోయాము. కాకపోతే మనము ట్రైన్లో వెళ్తే చాలా టైం అయితే పడుతుందండి. మాకు బిలాయి నుంచి డొంగర్గఢ్ వెళ్ళడానికి 3 గంటలు అయితే పడుతుందన్నమాట ట్రైన్లో. అందుకని చెప్పి మా వారు వాళ్ళ ఫ్రెండు వాళ్ళ కారుని అయితే అడిగారు. మా బావగారు వాళ్ళ అబ్బాయి డ్రైవ్ చేస్తున్నారనమాట. వాళ్ళ అబ్బాయి కూడా వచ్చారు. అందరం కలుసుకుంటూ ఇలా అయితే వెళ్తున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. సడన్గా ఇలా ప్రయాణము ఈ మాతా దర్శనానికి వెళ్ళడం ఇంకా హ్యాపీగా ఉంది. ఉదయానికి ఇలా వెళ్ళడము చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. చాలా బాగుంది. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యే ముందైతే వెళ్ళాము. కొన్ని స్కూళ్ళు అయితే స్టార్ట్ చేశారు, కొన్ని స్కూళ్ళు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. మా పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పి వాళ్ళ నాన్నగారు కూడా ఇలా వెళ్ళాలనేసి మనసులో వచ్చింది. అందుకని చెప్పి సడన్గా అయితే ప్రయాణం అయిపోయాము. నేనైతే నా పెళ్ళైన తర్వాత ఇది మూడోసారి అయితే వెళ్ళడము. మాకు దగ్గరగా ఉంటుంది, అంటే మాకు బిలాయి నుంచి 3 అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. ట్రైన్లో వెళ్ళడానికి 3 అవర్స్ అయితే ఉంటుంది. అందుకని చెప్పి మేము కారులో వెళ్తున్నాం కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే వెళ్ళాము. ఉదయానికే ఇలా ట్రాఫిక్ లేకపోవడం వల్ల రోడ్డు మొత్తం ప్రశాంతంగా, వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. మేము వెళ్ళే రోజైతే చాలా బాగుందన్నమాట. వాతావరణం కూడా అస్సలు మేము ఇంటికి వచ్చే వరకు అయితే అసలు ఎండ అనేది లేదు. చాలా బాగా అనిపించింది. మేము ఎప్పుడు కూడా ట్రైన్లో వెళ్ళే వాళ్ళం కాబట్టి ఈ లొకేషన్ అయితే చూడలేదు. చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది అనమాట. ఇటు సైడ్ అయితే మేము వచ్చేది చాలా తక్కువ. ఇది శివనది అండి, మాకు దగ్గరగా ఉంటుంది, దుర్గ్ దగ్గరలో ఉందన్నమాట శివనది.
వర్షం కూడా చిన్న చిన్నగా స్టార్ట్ అయింది. ఎక్కువైతే రాలేదు, చాలా చిన్నగా వచ్చింది. మేము వచ్చిన వరకు అయితే చాలా బాగుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది, అసలు ఎండ అనేది లేదు. ఇలా దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎండ కనుక ఉంటే పిల్లలతో వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మా అదృష్టం కొలిది ఈరోజు అస్సలు మాకు ఎండే లేదు. చాలా మబ్బుగా, వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా కూల్గా ఉందన్నమాట. మా పాపకి 1 ఇయర్ బర్త్డే అయినప్పుడైతే నెక్స్ట్ డే అయితే వెళ్ళామన్నమాట అందరం కలుసుకుంటూ. అప్పుడు మాయగారు, అత్తయ్య అందరూ కూడా ఉండేవారు కాబట్టి అందరం అయితే చాలా చక్కగా వెళ్ళాము. మా అక్కలు కూడా వచ్చారు, పిన్ని వాళ్ళు అందరం కలుసుకుంటూ అప్పుడు వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాము. అప్పుడు కూడా మేము అందరం కలుసుకుంటూ వెళ్ళాం కాబట్టి ఇలానే కారులో వెళ్ళామన్నమాట. చాలా రోజులు అయింది కాబట్టి ఈ వాతావరణం అంతా చూసుకుంటూ ఇప్పుడైతే ఇంకా చాలా డెవలప్ అయితే అయింది. ఇలా చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇప్పుడు డొంగర్గఢ్కి దగ్గరలో అయితే వచ్చేసాము.
ఎంత దూరం వెళ్ళిందో ఎటు పోయిందో.
वो रोक के रखना, बंद मत करना।
బిలాయి నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వరకు వచ్చిన వరకు అయితే వాతావరణము ఒకేలా ఉందండి. అసలు ఎక్కడ కూడా ఎండే అనిపించలేదు, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది డొంగర్గఢ్ దగ్గరగా అయితే వచ్చేసామన్నమాట. కొండ అయితే కనిపిస్తుంది, కొండ పక్క నుంచి అయితే వెళ్ళాలి. మళ్ళీ పైకి వెళ్ళేసరికి అయితే మెట్లు ఉంటాయి, మనకి మెట్లు ఎక్కి దర్శనం అయితే చేసుకోవాలన్నమాట.
यहाँ 1000 सीढ़ी है ना, तिरुपति में 3500 सीढ़ी है।
ఇక్కడ అలా వెళ్తూ వెళ్తూ అందరం అయితే మాట్లాడుకుంటున్నాం అనమాట. పైకి అయితే 1000 మెట్లు ఉంటాయి ఎక్కాలని చెప్పేసి. ఈ టైంలో అయితే అమ్మ దర్శనానికి చాలా తక్కువ అయితే బీడు ఉంటుంది. కాకపోతే మనకి నవరాత్రులు అయితే చాలా బీడుగా ఉంటుంది. నవరాత్రుల టైం అప్పుడు అమ్మ దర్శనానికి అయితే అస్సలు ఖాళీ ఉండదండి. రోడ్లు అయితే చాలా రష్గా ఉంటాయి. 400 కిలోమీటర్ల దూరం నుంచి కూడా కాలినడకతో వస్తారు. మళ్ళీ పైకి కూడా మెట్లు అయితే ఎక్కుతారనమాట. అలా అయితే దర్శనాలకి అయితే వస్తూ ఉంటారు. శరన్నవరాత్రులకి వసంత నవరాత్రులకి అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. చాలా రష్గా ఉంటుంది. ఆ టైంలో బీడుగా ఉంటుందని చెప్పి ఇప్పుడు సడన్గా అనిపించింది. ఇలా అయితే ప్రయాణం అయితే వచ్చేసాము. ఇప్పుడు దగ్గరలో అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మొత్తం కార్ పార్కింగ్ ఇలా ఉంటుంది. ఇక్కడ ఛత్తీస్గఢ్లో ఈ బమ్లేశ్వరి మాత టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి. బమ్లేశ్వరి మాతకైతే చాలా వరకు అందరూ నమ్ముతూ ఉంటారనమాట.
ఇప్పుడు చక్కగా అయితే అందరము కొండ దగ్గర వరకు అయితే వచ్చేసాము. ఇప్పుడు కొండ పైకి అయితే వెళ్ళాలి. మేము తెల్లవారు 6:30కి అయితే ఇంటి దగ్గర బయలుదేరాం కాబట్టి ఇక్కడ కరెక్ట్గా వచ్చేసరికి టైం అనేది 8 అయ్యిందనమాట. ఇప్పుడు మెట్లు ఎక్కుతూ పైకి అయితే వెళ్ళాలి. మనకి దర్శనంకి వెళ్ళే ముందు ఇక్కడ మొత్తం షాపులు అయితే ఉంటాయన్నమాట. పూలు, కొబ్బరికాయలు అన్నీ దొరుకుతుంటాయి.
जानवर लोग।
ఇలా షాప్లో తీసుకొని అంటే మనకి అందరూ వస్తూ ఉంటారనమాట ఎదురుగా తీసుకోండి అని చెప్పి.
ऊपर से आता है, नीचे आता है, नीचे से फिर ऊपर जाता है।
वो शिरडी वाला खेल है क्या?
हाँ, ले लिए, सब ले लिए, सब ले लिए, सब ले लिए। सीढ़ी में तो ऐसी है ना, ऐसे डालता है फिर नीचे आ जाता है। तो
ఇక్కడికి వచ్చిన తర్వాత లిఫ్ట్కి వెళ్ళడానికి ఒక త్రోవ ఉంటుంది, మనకి మెట్లు మార్గం నుంచి వెళ్ళడానికి ఒక త్రోవ ఉంటుందన్నమాట. ఇలా అయితే మేము ఇక్కడ పళ్ళు కాయలు అన్నీ తీసుకుంటే ఇలా అయితే స్టార్ట్ అయిపోయాము. జై బొమ్మలేశ్వరి మాత అనుకుంటూ ఇలాగా స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే 8 అవుతుందండి. ఇక్కడ నుంచి అయితే ఇలా మెట్లు ఎక్కాలి. ఇలా కొన్ని మెట్లు ఎక్కాము, ఇలా స్లో అయిపోతున్నాం అనమాట. ఇలా ఆగుతూ ఆగుతూ వెళ్తూ ఉన్నాము. ఇది మనకి లిఫ్ట్ వెళ్ళే మార్గం అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదండి వైర్లాగా. ఇక్కడ నుంచి అయితే లిఫ్ట్ వెళ్ళేది ఇప్పుడు చాలా వరకు అయితే తగ్గించేశారు. ఎక్కువ శాతం అయితే లిఫ్ట్ అనేది తీసుకువెళ్ళడం లేదనమాట. ఈ చాలా ఏజ్ పర్సన్కి అలా ఉన్న వాళ్ళకైతే లిఫ్ట్ తీసుకువెళ్తూ ఉన్నారు. కొన్ని రోజుల క్రితము ఏదో జరిగిందని చెప్పి ఇలా అయితే లిఫ్ట్ బంద్ చేస్తారు. అందుకని చెప్పి మేము మెట్ల మార్గం నుంచి అయితే వెళ్తూ ఉన్నాము. అయితే కొంచెం పైకి వచ్చిన తర్వాత మళ్ళీ కాసేపు ఆగి అలా ఆగుతూ ఆగుతూ కొన్ని ఫొటోస్ తీసుకుంటూ ఇలా వెళ్తున్నాము.
तेरे को पकड़ लेगी।
चलो चलो चलो।
चिड़िया क्या बुला दिया?
चल चल।
एक बार कूदते हुए काटे।
देखेंगे।
ఇలా వెళ్ళేటప్పుడు మనకి త్రోవలో మంకీలు అయితే చాలా ఎక్కువైతే ఉంటాయి. వాటికి శనగల ప్యాకెట్లు అయితే మేము కొన్నామన్నమాట. ఇలా వేసుకుంటూ ఇలాగా ఇప్పుడు మందిరం దగ్గరికి కూడా వచ్చేసాము. ఇదిగోండి, ఇదే బొమ్మలేశ్వరి మాత అమ్మవారు అనమాట. చాలా వరకు అందరూ చాలా ఎక్కువ అయితే నమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఛత్తీస్గఢ్లో చుట్టుప్రక్కల అయితే చాలా ఎక్కువైతే వస్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే చాలా ఖాళీగా ఉంది. మనకి నవరాత్రుల టైం ఎప్పుడైతే చాలా ఎక్కువ వేడిగా ఉంటుంది. ఈ టైం ఎప్పుడైతే మనకు ఖాళీగా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఫోన్ అనేది ఎలా ఉంటుంది, ఫోన్ తీసుకువెళ్ళొచ్చు. ఇలా ఫొటోస్ ఏం తీసుకున్నా ఏమన్నారు. మాకు చాలా మంచిగా దర్శనమైంది, చాలా ప్రశాంతంగా ఉంది. కాసేపు ఇక్కడ కూర్చున్నాము. కాసేపు కూర్చున్న తర్వాత కిందన కొండ కిందనైతే చోటి బొమ్మలేశ్వరి మాత ఉంటుందన్నమాట. అక్కడ కూడా వెళ్ళాము.
ये पूरे इंडिया में कहीं पे भी नहीं पता है ये जो बन रहा है।
మాతా దర్శనం అయిన తర్వాత కొద్దిగా మందిరం పక్కకు వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇలాగా మనకి ఫోటో షూట్ లాగా అయితే కట్టించారండి. చాలా బాగుంటుంది ఇక్కడ. అంతమంది వచ్చి ఇలా అయితే ఫొటోస్ తీసుకుంటారు. చుట్టుప్రక్కల ఇలాగైతే చాలా ప్రశాంతంగా గాలి అనేది చాలా చల్లగా వేస్తుంది, చాలా బాగుంది. మంచిగా దర్శనాలు అయిన తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకుంటూ అలా అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మనకి మెట్ల మార్గం అనేది ఒకటి ఉంటుంది, వచ్చేటప్పుడు అయితే ఒకటి ఉంటుంది అనమాట. అలాగే లిఫ్ట్ నుంచి వెళ్ళే వాళ్ళకి వేరేగా ఉంటుందన్నమాట. ఇక్కడ లిఫ్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, కాకపోతే తీయట్లేదు. ఇక్కడ నుంచి మొత్తము లొకేషన్ అయితే ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. అలా కాసేపు కూర్చుంటూ అలా అయితే వెళ్ళాము. కొండపై నుంచి మొత్తము డొంగరగాడి చుట్టుప్రక్కల అయితే కనిపిస్తుంది. ఎంత బాగుందో అసలు. మేము మళ్ళీ కిందకి వెళ్ళేసరికి టైం అయితే కరెక్ట్గా 10:30 అయ్యింది. ఈలోగా మాకు మంచిగా దర్శనాలు అయిపోయి, ఇదేనండి లిఫ్ట్ వెళ్ళేది. ఇక్కడ నుంచి ఇలా అయితే లిఫ్ట్ వెళ్తుందనమాట ఈ సైడ్ నుంచి. ఇక్కడ కాసేపు కూర్చుంటూ ఆ తర్వాత అయితే కిందనికి వెళ్ళాము. కొండ కిందన బమలేశ్వరి మాత పైన ఉంటుంది, తను అక్క, కిందన ఉండేది చెల్లంట. ఇలా అయితే ఉంటారు మాతలు. అక్కడ కూడా వెళ్ళాము. తర్వాత ఇలా వెళ్తున్నప్పుడు త్రోవలో మొత్తము మనకి షాపులు అయితే ఉంటాయండి. పూజ సామాన్లు అన్ని రకాల సామాన్లు అయితే ఉంటాయి. ఇలా కొన్ని సామాన్లు మేము కొనుక్కున్నాము. పిల్లలకు కావాల్సిన కూడా కొన్ని కొన్నారు. ప్రసాదాలన్నీ కొనుక్కుంటూ మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిన తర్వాత మనకి 10 నిమిషాల త్రోవలో చోటి బమలేశ్వర మాత ఉంటారు. అక్కడికి వెళ్తాము ఇప్పుడు. ఇదేనండి చోటి బమలేశ్వరి మాత మందిరము. ఇక్కడ కూడా కొబ్బరికాయ, పూలు అన్నీ అమ్ముతూ ఉంటారనమాట. మళ్ళీ ఇక్కడ కొన్ని ఇలా పూజ సామాన్లు కొనుక్కుంటూ మళ్ళీ మందిరం దగ్గరికి అయితే వెళ్ళాము.
चंदन खड़े।
रात को देखने में ना चमक जाता है मंदिर।
ఇదేనండి చోటి బమలేశ్వరి మాత మందిరము. దర్శనాలు అయిన తర్వాత కాసేపు ఇక్కడ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి కాసేపు తర్వాత రాజనందిగా పాతాళ భైరవ మందిరం అయితే ఉంది, అక్కడ కూడా వెళ్ళాలనుకుంటున్నాము. రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఇలా అయితే చూసుకుంటే వెళ్తాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కాసేపు కొన్ని ఫొటోస్ తీసుకున్నాక మేము మళ్ళీ రాజనందగాం అయితే వెళ్తున్నాము. రాజనందగాంలో పాతాళ భైరవ మందిరం ఉంది. మేము ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే రావడము. చాలా పెద్దగా ఉందన్నమాట మందిరము. శివలింగం కూడా చాలా పెద్దగా కట్టించారు. వాతావరణము అన్ని దగ్గరలో ఒకేలా ఉంది కాబట్టి చాలా బాగా కూల్గా అనిపించింది. ఇక్కడ మందిరము చాలా పెద్దగా ఉంది. అన్ని మాతా అవతారాలు అయితే ఉన్నాయన్నమాట. మందిరం అనేది ఇలాగా రౌండ్గా ఉంది. ఇలా రౌండ్ చుట్టూగా ఇలా మొత్తం అన్ని మాతా విగ్రహాలు అయితే ఇలా పెట్టి ఉన్నారు. చాలా పెద్దగా ఉందన్నమాట.
ఇక్కడ కూడా మంచిగా దర్శనాలు అయ్యాయి. పైన మహాకాళి మందిరం ఉంది, కిందనైతే పాతాళ భైరవ ఉందన్నమాట. ఈ విధంగా చక్కగా దర్శనాలు అయ్యాయి. చాలా మంచిగా అనిపించింది. వాతావరణం కూడా చాలా బాగుందన్నమాట. మేము వచ్చిన టైం బాగుండడం వల్ల వాతావరణం కూడా మాకు బాగా అనుకూలించింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.